నారాజన సమారంభా వ్యాస మధ్యమాం అస్మదాచార్య శంకరమధ్యమాం వందే గురు పరంపరా శారదాశారదాం భోజవదనా వదనాం భుజే సర్వదా సర్వదా సర్వదాం సన్నిధిం సన్నిధి క్రియా శ్రీమాత్రే నమ నమః ఈ రోజు మనం ఈ వీడియోలో మార్చి నెలలో అమావాస్య సమయంలో మనకి ఏర్పడబోయే షష్ఠగ్రహ కూటమి కొంత సమయం పాటు షష్ఠగ్రహ కూటమి ఏర్పడుతుంది అది ఏర్పడేది కూడా సంవత్సరాది సమయంలోనే ఏర్పడుతూ ఉన్నది దానివలన ఏ రాశుల వారికి ఎటువంటి ఫలితం ఉండవచ్చు అనేది సూచనాప్రాయంగా ప్రధానంగా మనం చూసుకునే ప్రయత్నం చేద్దాం ముందు జ్యోతిష్యం లేదా ఇప్పుడు మనం చూస్తున్న ఈ షష్ఠగ్రహ గ్రహ కూటమి ప్రభావం ఏ విధంగా మనం పనిచేస్తుంది అన్నప్పుడు ఇది గోచారము అనే పదం వాడడం జరుగుతుంది ప్రతి మనిషికి తన జాతక చక్రంలో లగ్నం నుంచి జాతకాన్ని చూస్తారు అది లగ్న చక్రం అలా కాకుండా మనిషి యొక్కటువంటి రాశి నుంచి స్థానాల్ని గణించి చెప్పబడేది ఒక రకంగా గోచార చక్రం అంటే ఆయన రాశి నుంచి ఈ సమయంలో ఏ గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి తద్వారా ఈయన ఏ ఫలితాలు పొందవచ్చు అనేది చెప్పడం అనేది ప్రధానంగా జరుగుతుంది గోచార వశాది చెప్పేది జరుగుతుంది కానీ కొన్ని కొన్నిసార్లు వాళ్ళ లగ్న చక్రంలో గనక గోచారంలో అశుభ ఫలితాలు ఇచ్చేట్టుగా గ్రహం ఉన్న వీర లగ్న చక్రంలో శుభం ఇచ్చేవాడిగా గ్రహం ఉన్నట్లయితే గనక ఆ ఫలితంలో కొద్దిగా మార్పులు కూడా ఉండవచ్చు కానీ జ్యోతిష్యం అంటే ఏంటి అర్థం జ్యోతి అంటే దీపం దీపం ఎవడికి అవసరం ఎవడైతే చీకట్లో ఉంటాడో వాడికి దీపం అవసరం పూర్తి వెలుతురులో ఉన్నవాడికి దీపంతో ప్రయోజనం లేదు అది ఉన్నా లేకపోయినా ఉపయోగం లేదు అలా ఎవరైతే ఇబ్బందులు పడుతూ ఉన్నారు లేదా కొన్ని కొన్ని దుష్ఫలితాలను చూస్తూ ఉన్నారు అగమ్య గోచరం ఏంది స్థితి అంటే ఏం చేయాలి ఎటు వెళ్ళాలి అర్థం కావట్లేదు ఒక మనిషి చీకట్లో ఉన్నాడు అంధకారంలో ఉన్నాడంటే ఎటెళ్ళాలి ఏంటి స్థితి దారి ఏంటి ఏవి తెలియని దిక్కుచోతున్న స్థితిలో ఉంటాం కదా అలా జీవితంలో కూడా అంధకారం ఏర్పడ్డది అన్న సమయంలో ఆ చీకట్లో ఒక చిన్న దీపం ఉన్నట్టయితే కనుక ఆ చిన్న దీపం మీకు ఇంటి వరకు వెళ్ళే దారిని పూర్తిగా చూపించకపోవచ్చు అలా అని అక్కడే ఉండడానికి కూడా అదైతే మీకు ఇబ్బంది పెట్టదు కదా ఒక చిన్న దీపం ఉన్నా ముందుకు సాగడానికి స్థా దారిని స్థలాన్ని చూపిస్తుంది అలా అగమ్య గోచరంగా మన పరిస్థితులు ఏర్పడ్డప్పుడు మనం ముందుకు వెళ్ళడానికి జ్యోతిష్యం అనేది ఏర్పడుతుంది చీకటిలో ఉన్నవాడి చేతిలో దీపం లాంటిదే మన మన పరిస్థితులు ఇబ్బందులు చీకట్లు కమ్ముకున్నప్పుడు తొలగించడానికి వాడే జ్యోతిష్యం కాబట్టి ఈ గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి ఏంటి అనేది మనం చూసినప్పుడు ముందు అసలు ఈ షష్ఠగ్రహ గ్రహ కూటమి ఎక్కడ జరుగుతుందనేది చూసుకోవాలి ఈ షష్ఠగ్రహ కూటమి ఏర్పడేది ఆ సమయం మొత్తం కూడా మీనంలో ఏర్పడుతున్నది అందులో కూడా సూర్యుడు సూర్యుడు అనేవాడు ఆత్మకారకుడు అని చెప్పబడుతుంది జ్యోతిష్యంలో అలాగే శాస్త్ర ప్రకారం కూడా నవగ్రహాలకి రాజు వంటి వాడు సూర్యుడు మొట్టమొదటి గ్రహం ఆ సూర్యుడు సూర్యుడుతో పాటే చంద్రుడు కూడా అదే సమయంలో కలుస్తున్నాడు అదే స్థానంలో చంద్రుడు మనఃకారకుడు అలాగే బుధుడు మనిషి యొక్కటువంటి బుద్ధిని ఆలోచన శైలిని వ్యాపారాన్ని ఇత్యాదు సూచించేవాడైన బుధుడు శుక్రుడు భోగకారకుడు మగవాడికి అయితే వివాహానికి కూడా కొన్ని కొన్ని సమయాల్లో వివాహకారకుడుగా కూడా శుక్రుడు పనిచేస్తూ ఉంటాడు అటువంటి శుక్రుడు అలాగే మనందరికీ ఎక్కువగా నోట్లో నాణ్య గ్రహం అయ్యేదిరా అంటే శని ఏ కష్టం వచ్చినా ఏ ఇబ్బందులు ఉన్నాయన్నా ఎవరి మీద తోయాలిరా అంటే శని మీదే తోసేయాలి మనం మానసికంగా స్థిరపరుచుకోవడం ఆ గ్రహం అట్లాంటిది కాకపోయినా ఎలా రా అంటే ఒకడెవడన వచ్చి వాడు మన ఇబ్బంది పెట్టాడంటే వీడు శనిలా దాబరించాడరా అంటాం శని నిజంగా మన ఇబ్బంది పెట్టేవాడా అంటే శని పని ఏంటి మనం చేసుకున్న దుష్కర్మల యొక్కటువంటి ఫలితాన్ని మనకు అందచేయడమే శనేశ్వరుడి పని జాతకంలో ఏ గ్రహాలైనా కానీ సరే మనకి దుష్ఫలితాలు ఇస్తున్నాయంటే ఈ శనేశ్వరుడు రాబట్టే నా స్థితి ఇట్లా ఉంది అదే శని లేకపోతే కనుక నేను ఇంకో స్థాయిలో ఉండేవాడిని ఈ మాటలు నిజానికి కొంచెం హాస్యాస్పదంగా ఉంటాయి కారణం ఏంటంటే శని ఆ స్థానంలో మన జాతకంలో వచ్చి ఉన్నాడు అంటే నువ్వు ఇంతకు పూర్వ పూర్వజన్మలో అవ్వచ్చు ఈ జన్మలో ముందులో అవ్వచ్చు మోస్ట్లీ పూర్వజన్మలలోనే నీవు ఆ శని అక్కడ రావడానికి కావాల్సిన పనేదో చేసి వచ్చావు కాబట్టి ఇప్పుడు ఆయన ఒకరికి వచ్చి ఉన్నాడు నీకు కడుపులో గ్యాస్ వచ్చింది అంటే ముందు రోజు ఏదో శనగపిండు పనికిరాని ద్రవ్యం వచ్చిందావు కాబట్టి ఈరోజు గ్యాస్ వచ్చింది కడుపు నొప్పి వచ్చింది అజీప్తి వచ్చింది అలా నీకు మింగుడు పడని పనులేదు ముందు జన్మలో చేసి ఉన్నావు ఇప్పుడు ఆ కర్మ ఆచరించాలి కాబట్టి ఆయా గ్రహాలు ఆ స్థానాల్లోకి వచ్చి ఉంటాయి ముందు గుర్తుంచుకోవాలి యా నా జీవితకాలంలో నవగ్రహాలు నా జాతకం అయ్యగారు చెప్పారు ఈ దోషాలు ఈ దోషాలు ఉన్నాయి అన్నారు నేను పుట్టిన సమయం ఎట్లాంటిదా ఆ సమయంలో పుట్టడం నా తప్ప నేనేం పాపం చేశాను చేసావు నువ్వు కర్మని అది చేసి ఉన్నావు సనాతన ధర్మంలో ప్రధానంగా గుర్తుంచుకోవాల్సిందే పునర్జన్మ సిద్ధాంతం మనం జ్యోతిష్యం చెబుతున్నాము అంటే వేదాంగాల్లో జ్యోతిష్యం అనేది నేత్రముల వంటిదే అని చెప్పారు అంటే మనిషి యొక్కటువంటి పూర్వ జన్మల ఫలితాన్ని బట్టి ఈ జన్మలో వాడు అనుభవించాల్సిన కర్మలని సూచించేది జ్యోతిష్యం సరే కొంత కొంతమంది చెప్పేదాని ప్రకారం శాస్త్రం ప్రకారం కూడా వాడు అనుష్ఠాన పరుడు భక్తుడు లేదా ఉపాసకుడు అయి ఉంటే వీడు ఈ జన్మలో కనుక సత్కర్మలు ఏదైనా ఆచరించి ఉంటే వాడికి వచ్చే గండ దోషాల నుంచి కూడా తప్పించుకునే అవకాశం ఉన్నది కాబట్టి ఏదైనా దోషం ఉన్నది అనేప్పుడు దానికి శాంతి ఏంటి ప్రాయశ్చిత్తం ఏంటి ఇంకోటి ఏంటి ఇంకోటి ఏంటి అనే మాట మనం అంటున్నామంటే మనం దుష్కర్మ చేయడం వచ్చిన ఫలితాన్ని ఈ సత్కర్మల ద్వారా తీసేయొచ్చు కూడా అది కూడా గుర్తుంచుకోవాలి ఎందుకంటే చెప్పాక విధంగా కనుక గ్యాస్ వచ్చిందంటే దానికి మాత్ర కూడా ఉంటుంది మిగితాది పోవడానికి ఇట్లాంటిదే ఇది కూడా సో ఎందుకు మాట్లాడుకుంటున్నాం అంటే ఆ శనేశ్వరుడు మీద వేసే అభాండాలు భక్త ప్రియ శనేశ్వరుడు అష్టోత్రంలో వస్తుంది ఆయన భక్తుల యొక్కటువంటి ప్రియుడంట ఎవరికన్నా వాళ్ళ శని మహర్దశ వచ్చింది కొన్ని సంవత్సరాల పాటు ఇబ్బంది పడాలి ఇప్పుడిప్పుడే నేను ఉద్యోగం చేయడం మొదలుపెట్టాను లేని ఇప్పుడిప్పుడే పనులు చేయడం మొదలుపెట్టాను నా పరిస్థితి ఏంటి అన్నప్పుడు ఒక విషయం గుర్తుంచుకోండి నా ఇష్టదేవ శనేశ్వరుడు అండి ఎంత మంచోడు నేను చేసిన కర్మల గురించి నాకు అనుభవింపజేయడానికి వచ్చాడు ఉన్నంతకాలం ఇబ్బందులు పెట్టి జీవితంలో ఎట్లా బతకాలు నేర్పించి వెళ్లే ముందు మంచి చేసి వెళ్తాడు కూడా శని కాబట్టి నాకు కూడా చేసి వెళ్ళడానికి మా యొక్కటువంటి గురువు లాగాను వచ్చాడు నా జీవితంలో మనసులో గుర్తుంచుకొని శనివారం శనివారం ఆయన దగ్గరికి వెళ్ళి ఒక నాలుగు నువ్వుల గింజలు ఒక చిన్న బెల్లం ముక్క పెట్టి కుదిరితే ఒక ప్రదక్షిణాలు చేశానుకో దండం పెట్టుకొని రెండే అనుకో భక్తుడిలాగా ఇబ్బంది పెట్టాడు ఇబ్బందులు వచ్చినా ఎట్లా తట్టుకోవాలి తట్టుకొని ఎలా బయటికి రావాలి అనే యొక్క ప్రభావాన్ని కూడా ఆ శనేశ్వరుడే చూపిస్తాడు అనేది గుర్తుంచుకోవాలి అంత విశేషమైన గ్రహం శనేశ్వరుడు నవగ్రహాల్లో బలమైన గ్రహం కూడా శనేశ్వరుడు అని చెప్పచ్చు రకంగా కానీ భయపెట్టే గ్రహం కూడా ఆయనే ఆ శనేశ్వరుడు కూడా ఇక్కడ కలిసి ఉన్నాడు వీటితో పాటు శాస్త్రంలో శనివత్ రాహు అనే మాట వాడతారు శనితో సమానమైన వాడు కానీ ఛాయాగ్రహం ఏదిరా అంటే రాహుగ్రహము రాహు ఎలాంటి వాడు మీరు నవగ్రహాల్లో కనుక రాహుని చూసినట్టయితే ఆయనకి ఈ శిరస్సు ఉండదు సర్పం యొక్కటువంటి శిరస్సు కనిపిస్తూ ఉంటుంది కారణం ఏందయ్యా అంటే సాగర మదనం అనేది జరిగినప్పుడు సరే కొన్ని కొన్ని కారణాల వలన అమృతం పుట్టించడానికి దేవతలు ఒక్కల వల్ల కాదు కాబట్టి ఈ దేవతలు రాక్షసులు ఇద్దరిని కలిసి సాగర మదనం చేయమని చెప్పారు రాక్షసులు ఒప్పుకోరు మాకేం పని ఇన్ని రోజులు ఏది కర్మ ఇన్ని రోజులు యుద్ధం చేశాం ఇప్పుడు మీరు నేను ఒకటే అయ్యాం ఇప్పుడు కొట్టుకుంటాం యుద్ధం దరిద్రం వదులుతుంది అంటారు కానీ ఈశ్వరుడు యొక్కటువంటి ఆజ్ఞానుసారము ఆ పెద్ద మనిషి శివుడు చెప్పారు కాబట్టి మేము చేస్తామని ఒప్పుకొని సాగరమధనానికి అయి వచ్చారు ఈ దేవతలు రాక్షసులు ఇద్దరు కూడా సాగరమధనం చేశారు సరే హలాహల ఉద్భవము జరిగింది మనకు తొందరలో శివరాత్రి కూడా వస్తుంది అంత విశేషమైన కథ ఇది సరే హలాహలం వచ్చింది ఈశ్వరుడు మింగాడు ఆఖరికి అమృతం వచ్చింది ఇప్పుడు వచ్చిన బాధ ఏంటంటే పని ఇద్దరూ చేశారు కానీ ఫలితం మాత్రం ఒకరికే రావాలి ఒక రకంగా చెప్పాలంటే అంటే దేవతలకి ఈ ఫలితం వచ్చేట్టుగా చేయాలి ఈ బాధ్యత ఎవరు చేయాలి నేను నీకు ఈ అనుభవం అంటే ముందు రాక్షసులు ఇప్పుడే యుద్ధానికి వస్తారు అమృతం లేదు దేవతలకు అమరత్వము లేదు కాబట్టి ఆ నారాయణుడే వేరుకున్నాడు ఇక్కడ ఇందులో గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే నేను నా జీవితకాలం మొత్తము పాతక కర్మలు చేసి ఒకరోజు నేనేదో దానం చేశానండి ఈ రోజుతో నాకు పాతకాలు అన్నీ పోయినాయండి అంటే అది జరగదు ఏ క్షణమైతే మనకి బుద్ధి విచక్షణ మంచి చెడు తెలిసిందో అప్పటి నుంచి మనం పాతక కర్మలు చేయడం ఆపి తీరాలి ఒక రకంగా చెప్పాలంటే దేవతలు అంటే దివ్య గుణములు కలిగిన వారు ఒకరికి మంచి చేయాలనే గుణాలు కలిగేవారు ఏ దేవతలైనా తీసుకోండి మనుషులకి వాళ్ళ వాళ్ళకు కావాల్సిన పనులు చేయడానికి ఆధిపత్యం దేవతలు వహిస్తూ ఉంటారు ఇంద్రుడు మనిషి యొక్క ఇంద్రియాలకి ఆధిపత్యం వహిస్తాడు వరుణుడు జనానికి వా వానలకి ఇత్యాదులందరికీ ఆధిపత్యం వహిస్తున్నాడు అగ్ని జ్వాలలకి అగ్నికి మంటలకి మన ఇంట్లో వంట చేసుకోవడానికి కూడా అని ఉపయోగపడుతూ ఉన్నాడు ఇటువంటి మంచి సహాయం చేసే గుణం దైవత్వమైతే ఒక మనిషికి చెడు చేసే గుణమే రాక్షసత్వము అలా దేవతలు రాక్షసులు ఇద్దరూ చేసినా సత్ఫలితాన్ని అమరత్వాన్ని ఎవరికిస్తారు ఎవరికిస్తారయ్యా అంటే ఈశ్వరుడు నువ్వు ఆ పని చేసినా ఫలితాన్ని మాత్రం దైవత్వం కలిగిన వాడికే ఇస్తారు మనుషుల్లో కూడా ఎప్పుడైతే నువ్వు సత్కర్మలు పుణ్యంపరహిత పాపంచ నువ్వు నువ్వొకడికి మంచి చేయడం పుణ్యమైతే అవతల వాడిని ఇబ్బంది పెట్టడమే పాపము అని చెప్పారు కదా శాస్త్రంలో అట్లా ఈ విష్ణుమూర్తి మోహిని రూపాన్ని దాల్చగా వీళ్ళకి మధ్యలో ఈ సాగరం ఏదో చేశారు కానీ ముందు నుంచి ఉన్న ప్రవృత్తి రాక్షస ప్రవృత్తి కదా రాక్షస ప్రవృత్తి ఏంటి తినడానికి నోట్లోకి రుచికరంగా ఏదైనా ఆహారం దొరుకుతుందంటే అదేమవ్వాలి ఆరోగ్యానికి మంచిదా చెడ్డదా చెడుదా అనవసరం ముందు లోపలికి వెళ్ళాలి తర్వాత అజ్జేసే పని అది మనం మళ్ళీ మెందులు మిందుతో కూర్చోవాలి అదొక రాక్షస ప్రవృత్తి కదా వీళ్ళ కంటికి ఇంపుగా చూడడానికి అందంగా ఏదైనా కనిపిస్తే ద్రవ్యం అండి ఆభరణము ఇల్లు స్త్రీ ఏదైనా కనిపిస్తే వాళ్ళు దాన్ని అనుభవించాలి లేదా దాని ఎందే తన్మయత్వం చెప్పి బుద్ధి మొత్తం అక్కడే ఉండిపోవాలి వీడు చదివితే బాగుపడతాడు చదవడానికి సమయం ఉంది వీడిని చదవనీయకుండా ఆకర్షిస్తూ పక్కనేదో వచ్చింది ఈ చదవడు బాగుపడడు ఆ పక్కందాన్ని చూస్తూ కూర్చుంటాడు అదే రాక్షస ప్రవృత్తి అదే బుద్ధి చాంచల్యత ఆ రకంగా విష్ణుమూర్తి ఉద్భవించినప్పుడు ఈయన మోహిని రూపంలో రాక్షసులను మోహింపజేసి దేవదానవులకి అమృతాన్ని పంచినప్పుడు ఒకే ఒక్క గుడు మాత్రం ఒకే ఒక్క రాక్షసుడు మాత్రం దేవతల్లో వచ్చి కూర్చున్నాడు వీడు రాక్షసుడైనా వీడికి ఏమైంది జ్ఞానం ఉంది కదా ఆ జ్ఞానం కారణం చేత దేవతల్లోకి వచ్చి కూర్చున్నాడు మాట మాటే ఒక సభలో కూర్చున్నప్పుడు లేచి వెళ్ళిపోమండడం పనికిరాదు ఎవరైనా కానీ సరే ఈ మధ్య కాలంలో బంతులు వస్తే నువ్వు నువ్వు పైకిలా ఆలు కూర్చుంటారు ఈ స్థానం ఇది ఇది ముందు ఆలోచించాలి వచ్చాక లేపడానికి లేదని ఆ రాహుకి కూడా అమృతం ఇయ్యగా ఆ రాహు అమృతాన్ని సేవిస్తాడు తర్వాత విష్ణుమూర్తి ఆ రాక్షసుల యొక్కటువంటి శిరస్సుని రాహుని శిరస్సు ఖండించిన అమృతం తాగడం వలన అతనికి అమరత్వం వచ్చిన కారణం చేత బ్రహ్మ ఒక సర్పం యొక్కటువంటి శరీరాన్ని శిరస్సుని వేరు చేసి ఈయన అంటించి రెండు గ్రహాల కింద మారాయి రాహు కేతువులు ఈ ఉపగ్రహాల కింద నవగ్రహ స్థానాన్ని ఇచ్చాడు అంటే జ్ఞానం కలిగిన రాక్షస గ్రహము రాహువు కానీ రాక్షసుడే అది గుర్తుంచుకోవాలి ఈయన జ్ఞానం కేతువు కింద పక్కన ఉంది ఈ రాహు మాత్రం రాక్షసుడి కిందనే మిగిలి ఉన్నాడు అటువంటి రాహు ఈ గ్రహాలన్నీ కలిసి ఒక స్థానంలో ఒక రోజు అది కూడా సంవత్సరాది రోజు కలిసి ఉన్నాయి అదే షష్ఠగ్రహ కూటమి కింద కలిసి ఉంది తత్ఫలితాలు ఏంటి అనేది మనం తర్వాత వీడియోలో తెలుసుకుందాం శుభంభవ ఈ గ్రహ కూటమి ఫలితాలు చూస్తూ ఉన్నాము అందులో కర్కాటక రాశి వారి యొక్కటువంటి ప్రభావం ఎలా ఉన్నది అనే విషయాన్ని అయితే మనం చూసుకుందాం కర్కాటక రాశి వారికి రాశిపరంగా వాళ్ళ మనస్తత్వాన్ని గనక అంచనా వేయాలంటే కర్కాటకం అంటే ఏంటి ఎండ్రగప్ప అని చెప్పచ్చు అది ఎలా ఉంటుంది చూడ్డానికేమో ఒక రెండు చేదులు కూరల్లాగా పెట్టుకొని దగ్గరకు వస్తే కరిచే రకంగా ఉంటుంది కానీ నిజంగా దాని దగ్గరికి వెళ్ళేవడో తాకే ప్రయత్నం చేస్తే ముందు అదే ముడుచుకుంటుంది ఎవరిని వస్తున్నారనిపించినా కానీ అది లోపలికి దాక్కుంటుంది ఆ రకంగా ఈ కర్కాటక రాశి వారికి పరంగా రాశి ప్రభావాన్ని చెప్పుకోవాలంటే బయటికి మాత్రం గాంభీర్యంగా ఉంటారు నిజంగా అంత ఆపద వస్తే కనుక ఖచ్చితంగా తిరగబడతారు కానీ ఆ సమయం వరకు అయితే వరకు తప్పించుకునే ప్రయత్నమే చేసే అవకాశాలు ఉంటాయి ఇది రాశి ప్రభావం వాళ్ళ లగ్నాల్లో ఉన్న గ్రహాలను బట్టి మిగతా వాడిని బట్టి కొంతవరకు మార్పులు అయితే ఉండవచ్చు ఇలాగే ఉంటారు ఆ రాశి వాళ్ళందరూ మనం నిశ్చయం చేయలేము పోతే కర్కాటక రాశి వారికి వ్యయస్థానంలో కుజుడు ఉన్నాడు ఆ షష్ట గ్రహ కూటం ఏర్పడే సమయానికి ఈ వ్యయస్థానంలో ఉన్న కుజుడు యొక్కటువంటి ప్రభావం వలన కొన్ని ముండి ఖర్చులు వీళ్ళకి ఏర్పడే అవకాశాలు ఎక్కువ అంటే ఖర్చు పెట్టక తప్పదు ఈ డబ్బులు ఇంకా వ్యయం అవ్వాల్సిందే అనే రకమైనవి అలాగే జయస్థానంలో కుజుడిని కుజదోషం కింద కూడా చెప్తాడు కుజుడు అక్కడ ఉండడం కూడా కుజదోషం కింద పరిగణలోకి తీసుకోవడం జరుగుతుంది ఆ సమయానికి వాళ్ళ గోచార వశాత్ కుజదోష రకమైన ప్రభావం అనేది కనిపిస్తుంది జయస్థానంలో కుజుడు పోతే ఏకాదశంలో గురువు ఉన్నారు వీళ్ళకి అదొక రకమైన మంచి ఫైలితం కింద మనం చూసుకోవచ్చు ఎందుకంటే ఏకాదశంలో గురువు ఉన్న కారణంగా వీళ్ళు చేసిన సత్కర్మలు వీళ్ళు ఇంతకుముందు ఆశించిన పుణ్యకార్యాల వలన ఈ షష్ట గ్రహ కూటమి వల్ల వచ్చే కొన్ని కొన్ని దుష్ప్రభావాలని అది తగ్గిస్తుంది అలాగే వీళ్ళకి షష్టగ్రహ కూటమిని అనేది ప్రధానంగా స్థానంలో ఏర్పడి ఉన్నది వీళ్ళ యొక్కటువంటి రాశి అధిపతి కూడా ఆ కూటమిలోనే ఉండి ఉన్నాడు చంద్రుడు కూడా సూర్య చంద్రుడులో చంద్రుడు కూడా అదే కూటమిలో ఉండి ఉన్నాడు ఈ స్థానంలో ఉండడం వలన ఆ సమయంలో వీళ్ళకి అదృష్టపరంగా రావాల్సినవి కొంచెం క్షీణిస్తుంది ఎందుకంటే నవమనేది భాగ్యస్థానం అని చెప్పొచ్చు రకంగా నవమం ఈ నవమం అనేది వీరికి ఆ సమయానికి అనుకూలించదు అంటే వీళ్ళ అదృష్టం అనేది పనిచేయదు భాగ్యస్థానం అంటే అలాగే ఇదే నవమ స్థానంలో రాహు కూడా ఉన్న కారణం చేత శని ఉన్నాడు సూర్యుడితో కలిసి ఉన్నాడు ఆ ప్రభావం వలన తండ్రికి సంబంధించిన విషయాల్లో కూడా కొంతవరకు వాళ్ళ ఆరోగ్యాన్ని కూడా చూసుకోవడం అనేది మంచిది వారి యొక్కటువంటి తండ్రికి కూడా ఈ షష్టగ్రహ కూటమి యొక్కటువంటి ప్రభావం అనేది పనిచేస్తూ ఉంటుంది ఎవరన్నా ఇప్పుడు కొంతమంది విదేశాలకు వెళ్ళడానికి అని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉంటారు అదృష్టవశాత్ అది రావాలండి మేము అందులో అయితే టోకెన్ తీసుకుని ఉందాం అనే రకంగా అన్న వాళ్ళు ఉంటారు అటువంటి వారు ఉంటే గనక అది అనుకూలంగా మారడానికి సూర్యుడి యొక్కటువంటి ఆరాధన చేయడం అంటే ఆదివారం రోజు ఆదిత్య హృదయం వంటిది పారాయణ చేయడము అలాగే వీళ్ళ రాష్ట్ర అధిపతి అయిన చంద్రుడి యొక్కటువంటి బలం పెరగడం కోసం సోమవారం రోజు స్వచ్ఛమైన ఆవు పాలతోటి శివుడికి అభిషేకం చేయడము తెల్ల వస్త్రంతో శివుడికి అలంకరణ చేయించి తెల్ల రంగు పుష్పాలతోటి పూజ చేయడం ద్వారా వీళ్ళకి మానసిక ప్రశాంతత అలాగే వీళ్ళ రాశి బలం పెరిగి అదృష్ట విషయాలు కొంతవరకు కలిసి వచ్చే అవకాశం కూడా ఉంటుంది కానీ రాహువు కూడా ప్రతికూల స్థితిలో ఉన్నాడు కాబట్టి కుదిరితే దుర్గామ వారికి కుంకుమార్చన వంటిది చేయించుకోవడము చెండీ హోమము చండీ పారాయణల వంటివి చేయడం ద్వారా కూడా వీళ్ళకి మంచి ప్రభావం అనేది వస్తుంది శుభం భవతు కర్కాటక రాశి వాళ్ళకి ఇప్పటిదాకా ప్రధానంగా చూసుకుందాం మనం చెప్పుకుంది ద్వాదశంలో కుజుడు అనుకుందాం గ్రహ కుటుంబంలో వచ్చే ప్రభావాలు కూడా మనం అనేది చూసుకుందాం అదే రకంగా వీళ్ళకి ఈ షష్ఠగ్రహ కూటమి వలన ఆరోగ్యపరంగా కూడా కొంతవరకు ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయి ఆడవారైతే కనుక కొంతవరకు దైనిక పరంగా ఇబ్బందులు కూడా ఎదుర్కొనే ఛాన్సెస్ ఉంటాయి అలాగే మగవారైతే ఇన్ఫెక్షన్స్ లాంటివి ఈ వైరల్ జ్వరాల లాంటివి కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి అదొకటి ప్రధానంగా వారు చూసుకోవాలి అదే కాక వీరి యొక్కటువంటి భాగ్యస్థానంలో ఈ గ్రహాల కలిగిక ఉన్నది కాబట్టి తర్వాత కూడా కొన్ని రోజుల వరకు ఇక్కడ పంచగ్రహ కూటమి చతుర్గ్రహ కూటమి అనేది కంటిన్యూషన్ ఉంటుంది కాబట్టి కుదిరినంత వరకు సోమవారం ప్రదోష కాలంలో శివుడికి ఆవుపాలతోటి అభిషేకం చేసే ప్రయత్నం అనేది చేయండి ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది ఆవు పాలు అనే పదం వాడినప్పుడు ఈ టెట్రా వచ్చే ఆవు పాలని వాడకండి అది సర్వదా నిషిద్ధం ఇంకా మాట్లాడితే నా లెక్కలో అదొక దరిద్రం టెట్రా వచ్చే ఆవు పాలని వాడకండి ఆవు పాలు ఎప్పుడైనా పొద్దున బితికినవైతే ఆ రోజు రాత్రి లోపల శివుడి చొక్క అభిషేకానికి వాడాలి తర్వాత రోజు వాడడం టెట్రా మీకు చూస్తే అవి బాగుండడం కోసం పాడైపోకుండా ఉండడం కోసం అని చెప్పి వాడు స్పెసిఫిక్గా హీట్లో కాగబెట్టి వాళ్ళు చేసాము ప్యాక్ చేసాము వాళ్ళు రాసి ఉంచుతారు ఏదో మనం చూడాలిగా మనం తినే వస్తువు అయితే అందులో ఏం కలిపారు ఏం చేశారు ఇన్ని చూస్తాం ఆ టెట్రా ప్యాక్ లో శివుడికి అభిషేకం చేసే దాంట్లో చూసుకోకపోతే ఎట్లా ఈశ్వరు ఆరాధన ఇంకా జాగ్రత్తగా చూసుకోవాలి అది నిషిద్ధం అది కూడా దేశీయ ఆవుపాలు చూసుకోండి జెర్సీ ఆవులవి పాల కింద మనం తీసుకోవడం పరిగణలోకి రాదు దేశీయ ఆవు పాలతోటి మాత్రమే దొరికితే మీకు కుదిరినది తీసుకోండి ఒక లీటర్ అయినా అర లీటర్ అయినా దొరక్కపోతే ఒక గరిటెడైనా చాలు దేశీయ ఆవుపాలకే ప్రాధాన్యత అనేది ఇవ్వండి ఈ మిగతావి ఆవుపాలు కాదు వాటి వల్ల ఎటువంటి ప్రయోజనం లేదు కొంత రకంగా దుష్ఫలితాలు కూడా అనవసరం వస్తాయి అనవసరంగా దాని వలన అది చేయకండి స్వచ్ఛమైన దేశీయ ఆవుపాలతోటి సోమవారం రోజు ఈశ్వరుడికి అభిషేకం చేసే ప్రయత్నం చేయండి కర్కాటక రాశి వారు కొంతవరకు వాళ్ళకుండే బెదురుని భయాన్ని వదిలి తెగించి కనుక ముందుకు వెళ్ళగలిగినట్టయితే సత్ఫలితాలు ఖచ్చితంగా వస్తాయి భయపడవలసిన అవసరం లేదు వీళ్ళు చేయాల్సిన పనిని మాత్రం ఏమాత్రం బద్దకించకుండా ఖచ్చితంగా కర్తవ్యాన్ని ఆచరించండి దుష్ఫలితాలు అవే తగ్గుతాయి అవి గుర్తుంచుకోండి అలాగే ఈ వ్యయస్థానంలో కుజుడు ఉన్న ప్రభావం తగ్గడానికైతే కుదిరినంత వరకు సుబ్రహ్మణ్య స్వామివారి యొక్కటువంటి ఆరాధన చేయడము ఆ స్వామివారు పూజించిన విభూతిని ధారణ చేయడం ద్వారా ఆరోగ్యపరంగా వచ్చే సమస్యల నుంచి కూడా బయటికి రావచ్చు సుబ్రహ్మణ్య స్వామి కోయలు అందుబాటులో లేని సమయంలో మన దగ్గర ఉన్న ఏ దేవాలయంలో అయినా కానీ సరే సర్ప విగ్రహాలు అనేవి ఉంటాయి వాటికైనా కానీ సరే కొద్దిగా ఆవు పాలు పోసి అభిషేకం చేసి శుద్ధోదగంతోటి కడిగి పసుపు కుంకుమతో అలంకారం చేసి ఇంత బెల్లము నువ్వులు కలిపిన దాన్ని నైవేద్యం కింద ఉంచి ఆ పసుపుని తీసుకొని బుట్టు కింద పెట్టుకున్న ద్వారా కూడా వీరికి ఈ కుజదోషం వల్ల వచ్చే ప్రభావాలు అంటే కుజుడు ద్వాదశంలో ఉండడం వల్ల వచ్చే ప్రభావాలు అనేవి కూడా తగ్గుతాయి తద్వారా సత్ఫలితాన్ని పొందవచ్చు शुभम भवतु